మినపగారెలు అయితే టేస్ట్ చేస్తాను. మంచిగా అయితే కాలిపోతుంది, చాలా మంచిగా మెత్తగా అయితే వచ్చినాయి. కాలుతాను చూడండి ఎంత బాగా పొంగినాయో. టేస్ట్ అయితే బాగుంది. అప్పుడప్పుడు పట్టి నేనైతే వడలు అయితే తయారు చేసిన. ఇంకా నైట్ అయితే మిక్సీలో పట్టుకొని పొద్దున్నే చేసుకున్నాం అనుకో ఇంకా చాలా బాగుంటాయి అనమాట. టేస్ట్ అయితే బాగుంది. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చింది కామెంట్. చూడండి ఫ్రెండ్స్, మినపవడలకైతే నానబెట్టేస్తాను నేనైతే. ఇవైతే పావు కిలో మంచిగా అయితే నానబెట్టేసి వడలు అయితే తయారు చేసుకుందాము. మంచిగా నానితేనే వడలు మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇవైతే పావు కిలో శుభ్రంగా అయితే 2 సార్లు అయితే కడిగేద్దాము. పడుకోప నాన్న, పడుకోప. చూడండి ఫ్రెండ్స్, 2-3 సార్లు అయితే కడిగేస్తే దుమ్మంతా పోతుంది అనమాట. మంచినీళ్ళు వేసుకున్నాము. చూడండి, కొన్ని అయితే మంచినీళ్ళు పోసి పడేసి మళ్ళీ మంచినీళ్ళు అయితే పోసుకున్నాము. మంచినీళ్ళు అయితే పోసుకున్నాము. అంతే, మంచిగా నానబెట్టుకుంటే వడలు అయితే మంచిగా అవుతాయి అనమాట. మూత పెట్టేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలంతా కామెంట్ అయితే చేయండి. ఈ రోజు మటుకు మన ఛానల్లో పావు కిలో అయితే మినపప్పు అయితే మంచిగా ఒక 4-5 గంటల సేపు అయితే నానబెట్టేసిన వడలు అయితే తయారు చేసుకుందాం. మినపగారెలు మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మినపప్పు అయితే మంచిగా నానిపోయినాయి కదా. చూడండి ఎంత మంచిగా అయితే నానాయో. ఇంకా మినపప్పును మటుకు మిక్సీలోనే పిండి తయారు చేసుకుని గారెలు అయితే తయారు చేసుకుందాం. చూడండి మంచిగా అయితే నానే పావు కిలో ఇవైతే. చూడండి, చాలా సింపుల్గా అయితే మినపగారెలు అయితే తయారు చేస్తా. లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈ మిక్సీ గిన్నెలోనే పిండి అయితే పట్టుకుందాము. కేజీ అంటే నేను గ్రైండర్లో వేసిందను, కాకపోతే పావు కిలోనే కాబట్టి మిక్సీలోనే పిండి పట్టుకుందాము. చాలా మంచిగా అయితే గారెలు అయితే తయారవుతాయి అనమాట. చూడండి, సార్లు కొన్ని కొన్ని వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, గారెలకు మటుకు చాలా మెత్తగా అయితే పట్టాలి. మిక్సీ అయితే పట్టుకుందాము. మెదగాలి కాబట్టి కొన్ని అయితే నీళ్ళు వేసుకుందాము. ఎక్కువ అయితే అవసరం లేదు, కొన్ని అయితే సరిపోతాయి. ఇప్పుడైతే మెత్తగా పట్టుకుందాము. ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాం ఇదంతా, ఎందుకంటే గట్టిగా ఉంటే మిక్సీ తిరగదు కదా.
పిండి అయితే చూద్దాము. చూడండి, పిండి అయితే మంచిగా మెదిగిపోయింది కదా. గిన్నెలోకైతే తీసుకున్నాం. చూడండి ఎంత మంచిగా అయితే వచ్చింది కదా, మెత్తగా. గారెలకైతే ఇట్లా ఉండాలి. మినపప్పు అయితే చూడండి ఎంత మంచిగా అయితే మెత్తగా పట్టుకున్నామో, ఇట్లయితే రావాలన్నమాట. గిన్నెలోకి తీసుకుందాము. మెత్తగా అయితే పట్టేసిన కదా, అంతా పిండి అయితే ఇలాగనే పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మిగతా పిండి కానీ వేసుకుందాము. రెండో వాయి అనమాట. పిండి అయితే 3 వాయిలు అయితే అయిపోయింది. తీసేసుకుందాం మిక్సీ గిన్నెలో నుంచి. చాలా మెత్తగా అయితే పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మినపగారెల్లోకి తగినంత అయితే జీలకర్ర వేసుకుంటున్నా. తగినంత అల్లం అయితే సన్నగా అయితే కోసేస్తాం కదా, ఇదైతే వేసుకుందాము గారెల్లోకి. తర్వాత అయితే ఉప్పు ఈ మూడు వేసుకున్నాం కదా, మంచిగా అయితే కలిపేసి పక్కన పెట్టేస్తా. చూడండి, మినపగారెలకైతే మంచిగా అయితే పిండి అంతా కలిసిపోయేటట్టు చేత్తోనే కలిపేస్తాను నేనైతే. చేత్తో కలిపేస్తే మంచిగా ఉంటుంది అనమాట. అంతా కలిపేసి తర్వాత అయితే కట్టెల పొయ్యి మీద చేసుకుందాము గారెలు అయితే. పిండి అయితే చాలా మంచిగా అయితే కలుపుకోవాలి, గారెలు కానీ మంచిగా పొంగుతాయి. చూడండి ఫ్రెండ్స్, పిండి మటుకు ఏడే కానీ గట్టిగా ఒక్కలు కానీ లేదు, మంచిగా అయితే మెదిగిపోయింది. పిండి అయితే మంచిగా కలుపుకుంటేనే గారెలు అయితే బాగా పొంగుతాయి. బాగా చూడండి, మంచిగా కలుపుకుందాము. పిండి అయితే కలిపితేనే బాగా వస్తుంది, పిండి కానీ పొంగినట్టుగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మంచిగా కలిపెట్టేసిన కదా, ఓ 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెడదాము. అంతలోకైతే కట్టెలు అందు పొయ్యి కాడ అయితే పెట్టేద్దాము, గారెలు అయితే తయారు చేసుకుందాము. చూడండి, పిండి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని వచ్చిన కదా, మంచిగా అయితే కొద్దిగా పొంగినట్టు ఉంది కదా. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకుందాము. మూత పెట్టేస్తా. పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా, బాండిలు అయితే పెట్టుకుందాము. బాండిలు అయితే వేడెక్కుతుంది కదా, తగినంత వేసుకుందాం నూనె అయితే.
చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మంచిగా పొంగింది కదా, చూడండి గట్టిగానే ఉంది పిండి. మనమైతే వడ మంచిగా వస్తుందో రాదో నీళ్ళలో అయితే కొద్దిగా అయితే వేసి చెక్ చేసుకుందాము. పిండి మంచిగా పొంగింది కాబట్టి ఇటు చెక్ చేసుకుందాం వడ మంచిగా వస్తుందా రాదని. తేలితే మటుకు వడ మంచిగా వస్తుంది అనమాట గార. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మినపగార అయితే మంచిగా వస్తుంది అనమాట. పిండి అయితే ఇంకొకసారి అయితే మంచిగా కలబెట్టేసుకుందాం. ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా అయితే వస్తుంది. నూనె అయితే వేడెక్కుతుంది ఫ్రెండ్స్. నూనె అయితే మంచిగా అయితే వేడెక్కింది. వడలు అయితే తయారు చేసుకుందాము. నేనైతే కవర్ మీద తయారు చేస్తా. ముందు చిన్నవి వేసుకుందాం, తడ అద్దుకొని వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా నూనె అయితే చాలా వేడెక్కింది. చూడండి మంచిగా అయితే పొంగుతున్నాయి పైకి అయితే. వేగానే తిప్పొద్దు, అవి బాగా ఒక సైడ్ గోల్డ్ కలర్ వచ్చినాక తిప్పుకుందాము. చూడండి అట్లా రావాలన్నమాట. బాగా ఏగినాక ఒక సైడ్ అంతా ఏగినాక మళ్ళీ తిప్పుకుందాము. మంట మంచిగా వస్తే గారెలు కానీ బాగా పొంగుతాయి అన్నమాట. గారెలు అయితే తిప్పుకుందాము. చూడండి మంచి కలర్ అయితే మారుతుంది కదా. ఇంకో కొద్దిగా అయితే ఏగనిద్దాము. గారెలు అయితే మంచి కలర్ వచ్చినాక తిప్పుకుందాం. కలర్ మారింది కదా, ఇంకా కొద్దిగా అయితే ఇవైతే మారనిద్దాం. గోల్డ్ కలర్ వచ్చినాక తిప్పుకుందాము. బాగా వచ్చింది కాబట్టి ఈసారి అయితే పెద్ద పెద్ద వేస్తా రెండైనా. చూడండి ఫ్రెండ్స్, మినపగారెలు అయితే మంచి కలర్ అయితే వచ్చేసిన. ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
మళ్ళీ చేద్దాము.
చూడండి మంచి కలర్ అయితే వచ్చినాయి కదా. ఈసారి అయితే కొద్దిగా పెద్ద సైజు వేస్తా. చూడండి ఫ్రెండ్స్, పెద్దది వేస్తాను.
మంచిగా అయితే ఎగుతుంది. గారెలు అయితే మంచిగా పొంగినాయి, తీసేసిన మూడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో వాయ తీసేస్తానా. చూడండి, మంచి కలర్ అయితే వచ్చినాయి గారెలు అయితే, మినపగారెలు. చూడండి, ఒక కొద్దిగా ఉంది పిండి అయితే. మా పిల్లలు అయితే బయట బయట తీసుకొని పోయి తింటున్నారు, మా ఇద్దరు మన వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మినపగారెలు అయితే ఎంత మంచిగా అయితే మెత్తగా వచ్చినాయి. వేడిగా ఉన్నాయి ఇదైతే చెప్పి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. మీకైతే తినేసి చూపిస్తా. ముందైతే ఈరోంత పిండి వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, గారెలు అన్నీ అయిపోయినాయి. మినపగారెలు అయితే ఎంత మంచిగా అయితే పొంగినాయి చూడండి. చూడండి, ఏందవి మన వాళ్ళక అన్నీ చూపి కాకు ఆడబెట్టిపో.
ఒకటి ఇసురా, ఒకటి గుండ్రాయిలే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే మినపగారెలు అయితే తయారు చేసినా మంచిగా అయితే పొంగినాయి
ఆ బుట్టలో మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్. మా విరాట్ అయితే అలిగిండు. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని.
హాయ్ ఫ్రెండ్స్, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
వడలు అయితే టేస్ట్ చేస్తాడు మా మనవడే. చూడండి ఫ్రెండ్స్, మినపగారెలు అయితే టేస్ట్ చేస్తాను. మంచిగా అయితే కాలిపోతుంది, చాలా మంచిగా మెత్తగా అయితే వచ్చినాయి. కాలుతాను చూడండి ఎంత బాగా పొంగినాయో. టేస్ట్ అయితే బాగుంది. అప్పుడప్పుడు పట్టి నేనైతే వడలు అయితే తయారు చేసిన. ఇంకా నైట్ అయితే మిక్సీలో పట్టుకొని పొద్దున్నే చేసుకున్నాం అనుకో, ఇంకా చాలా బాగుంటాయి అనమాట. టేస్ట్ అయితే బాగుంది. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. బాయ్. బాయ్.